నమస్కారం, welcome to JP news. Venkatagiri ప్రజలకు రాజాగారి అభిమానులకు విజ్ఞప్తి. వెంకటగిరి సంస్థానాధీశులు యువరాజు శ్రీ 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 వెలుగోటి సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర గారి 33వ తరం రాజాగారు 48వ జన్మదినోత్సవం సందర్భంగా 2-11-2025 తేదీ ఆదివారం ఉదయం ఈ క్రింది కార్యక్రమాలు రాజాగారి అభిమానుల ఆధ్వర్యంలో జరుగును. ఉదయం 10 గంటలకు శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానం వద్ద ప్రత్యేక పూజలు. ఉదయం 11 గంటలకు నగరి ఎదురుగా కేక్ కటింగ్. ఉదయం 11:30 ప్రభుత్వ ఆసుపత్రిలో బ్రెడ్ మరియు పండ్లు పంపిణీ. మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగును. పెద్దలు పూజ్యులు శ్రీ విబి సాయికృష్ణ యాచేంద్ర గారి చేతుల మీదుగా ప్రారంభం. ఇట్లు రాజాగారి అభిమానులు అందరూ ఆహ్వానితులే.
దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద రాజ సంస్థానమైన వెంకటగిరి సంస్థానంలో పెద్దరాజా గారైన శ్రీ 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 వివివిఆర్కే యాచేంద్ర గారి మనుమడు, వెంకటగిరి ప్రజల ఆశాజ్యోతి, మంచి మనసున్న మహారాజు, 33వ తరం రాజాగారైన శ్రీ వెలుగోటి సర్వజ్ఞ కుమారకృష్ణ యాచేంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు ఎంఏ నారాయణ మరియు చెలికం గోపీకృష్ణారెడ్డి.